విశాఖపట్నం భీమిలి సముద్ర తీరంలో వైఎస్ఆర్సీపీ నేత ఎంపీ విజయసాయిరెడ్డి కుమార్తె నేహారెడ్డి సిఆర్జెడ్ అంటే కోస్టల్ రెగ్యులేషన్ జోన్ నిబంధనల్ని ఉల్లంఘించి సముద్రపు ఒడ్డున నిర్మించినటువంటి కట్టడాలని అధికారులు తాజాగా కూల్చేశారు. ఆ భీమిలి జోన్ అధికారులతో పాటు జీవీఎంసీ అధికారులు ఈ కూల్చివేతను చేపట్టారు. ఇక్కడ పెద్ద హోటల్ నిర్మించాలని విజయసాయిరెడ్డి కుటుంబం తలపెట్టింది. దీనికోసం నిర్మాణాలని గతంలో ప్రారంభించారు. ఇవాళ ఉదయం 7 గంటల నుంచి ఈ నిర్మాణాలని అధికారులు తొలగించారు జేసీబీలతోటి. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఆ పార్టీ ముఖ్య నాయకులు విశాఖ కేంద్రంగా పెద్ద ఎత్తున భూదందా నిర్వహించారు. భూముల్ని దౌర్జన్యంగా పెద్ద స్థాయిలో ఆక్రమించి ఇష్టానుసారంగా నిర్మాణాలు చేపట్టారని చెప్పి పౌర సమాజం నుంచి తీవ్ర ఆరోపణలున్నాయి. ఈ నేపథ్యంలో విజయసాయిరెడ్డి గారి కుమార్తె నేహారెడ్డి, వీరు మన అరబిందో కంపెనీకి చెందినవారు. నేహారెడ్డి భర్త రోహిత్ రెడ్డి అరబిందో కంపెనీ అధినేత కోడలు. ఈ నేహారెడ్డి గారి పేరున ఇక్కడ హోటల్ నిర్మాణం మొదలైంది. సో ఈ నిర్మాణాలు అన్నీ కూడా అక్రమం అని చెప్పి జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఇంకా మరికొంతమంది పార్టీల నేతలు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. భీమిలి సర్వే నెంబరు 1516, 1517, 1519, 1523లో ఉన్నాయి. ఈ స్థలం అంతా అక్కడ ఉన్నది. ఇది సిఆర్జెడ్ పరిధిలోకి వస్తుంది. అక్కడ నిర్మాణాలు చేయకూడదు. అయినా కూడా కాంక్రీట్ నిర్మాణాలు చేశారని చెప్పి పిటిషన్లో వాళ్ళు పేర్కొన్నారు. సో నిషిద్ధ ప్రాంతంలో నిర్మాణాలు చేశారు. ఎందుకంటే అప్పట్లో విజయసాయిరెడ్డి గారు విశాఖపట్నానికి అన్క్రౌండ్ కింగ్గా ఉన్నాడు. ఆయన మాటకి ఎదురులేదు ఆ రోజుల్లో. చివరికి జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ హైకోర్టులో పిల్లు వేయడంతో అది విచారణకు వచ్చింది. వీటి మీద హైకోర్టు వారు విచారణ చేశారు ఈ పిటిషన్ల మీద. సో ఈ తీరంలో నిబంధనలకు విరుద్ధంగా అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయి, ఈ నిర్మాణాలను వెంటనే తొలగించాలి అని చెప్పి హైకోర్టు వారు ఇటీవలే ఉత్తర్వులు జారీ చేశారు. 3 ఎకరాల్లో కడుతున్నారట ఒక హోటల్ని అక్కడ, అంటే అంతర్జాతీయ స్థాయి హోటల్ అన్నమాట. అది లిటరల్గా సముద్రంలో ఉన్నట్టుగానే ఉంది, చూసిన వాళ్ళు చూడవచ్చు. దాంట్లో ఆల్రెడీ వాళ్ళు ప్రహరీ గోడలు కట్టారు, కింద బేస్మెంట్ నిర్మాణం ఇదంతా అవుతోంది, పిల్లర్లు కూడా వేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత జరిగిన మార్పుల వల్ల, న్యాయస్థానం ఉత్తర్వుల వల్ల, వాళ్ళ ఉత్తర్వుల మేరకు అధికారులు ఇవాళ ఈ కూల్చివేత ప్రక్రియ నిర్వహించారు. ఇక ఇప్పుడు విశాఖలో జరిగినటువంటి మిగిలిన భూదందాలను కూడా వెలికి తీయాలని, రాజకీయ అండతో నిర్మించినటువంటి అక్రమ కట్టడాలను కూడా తొలగించాలని విశాఖపట్నం వాసుల కోరిక.